హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేస్తున్న వంటకం ఏంటంటే మామిడికాయ పప్పు. ఈ సీజన్లో మ్యాంగోస్ చాలా దొరుకుతాయి కదా, మరి మామిడికాయలతో మరి ఏం చేయాలి, పచ్చడి పప్పు మరి అనుకున్నప్పుడు ఇలా పప్పు చారు అయితే చాలా బాగుంటుంది. రెండు కప్పుల పప్పుని ఇక్కడ కందిపప్పుని నేను తీసుకున్నాను. మంచిగా వాష్ చేసి పెట్టేసి దాంట్లో కొన్ని వాటర్ పోసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 3-4 విజిల్స్కి పెట్టేయాలి. ఇక్కడ నేను ఒక మ్యాంగో తీసేసి ఇలా దాని తొక్కు అంతా పైనదంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మరి పప్పు కొద్దిగా ఉడికినాక ఇక్కడ కొద్దిగా కచ్చాపచ్చగా పప్పును అయితే ఉడికించేసినాను 2-3 విజిల్స్కి అయితే. మరి కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ ఉంటాయి కదా, ఇది వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని కొద్ది కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వీటిల్లో వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. మరి వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో నేను పెట్టే రెసిపీస్ అన్నీ మీకు మరి నోటిఫికేషన్ రావాలి అనుకుంటే బెల్ బటన్ ప్రెస్ చేశారంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ కారం పొడిని నేను తీసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఒక టేబుల్ స్పూన్ అయితే కారం పొడి తీసుకున్నాను. మళ్ళీ కొద్దిగా ఇంగువ వేసాను, ఇంగు వేసాను. మరి చాలా టేస్టీగా వస్తుంది కాబట్టి ఇంకో టూ విజిల్స్కి అయితే మూత పెట్టేసి ఉడికించేసేయాలి. మరి ఆల్రెడీ ఉడికిపోయింది. ఈ పప్పుని మనము తాలింపు వేసేసుకుంటే బాగుంటుంది. పప్పునైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించాలి. ఒక బౌల్ తీసేసుకొని మరి అందులో తాలింపు కోసం అనేసి ఇక్కడ కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడి అయిపోయింది. ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మరి ఎల్లిపాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్, కొన్ని ఎండు మిరపకాయలు, వాటి ఎండు మిరపకాయలు మీ దగ్గర ఉంటే ఎండు మిరపకాయలు, నా దగ్గర కూడా ఉన్నాయి. సో ఇవి కొన్ని వేసేసినాను. ఇలా తాలింపు వేసేసుకొని మనము ఉడికిన పప్పుని దీంట్లో వేసేయాలి. సో చాలా టేస్టీగా వచ్చింది పప్పు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి చిన్న పిల్లలైనా ఎవరైనా సరే మరి పప్పు మరి పల్చగా చేసేసి తిన్నారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. పప్పు అయితే చాలా టేస్టీగా వచ్చింది. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి.